సరే, ఇప్పుడు మిత్రులందరూ కూడా వచ్చిండ్రు, ఉదయ సముద్రాన్ని చూసి వచ్చిన అందరం కళ్ళారా. ఒకవైపు నల్లగొండ జిల్లాలో నల్గొండ నియోజకవర్గం కావచ్చు, దేవరకొండ కావచ్చు, నకిరేకల్ కావచ్చు, కొద్ది గ్రామాలు నాగార్జున సాగర్ సంబంధించి కావచ్చు, ఇవి పూర్తిగా ఏఎంఆర్పి పైన ఆధారపడి సాగు చేసుకునే ప్రాంతాలు రైతాంగం. ఇవాళ మీరందరి సాక్షులు, మంత్రులు పోటీలు పడి నాగార్జున సాగర్లో క్రస్ట్ గేట్లు ఎత్తడానికి, నీళ్లను పులిచింతలకు పంపడానికి చాలా తాపత్రయపడ్డారు. పాపం ఒక మంత్రి పది నిమిషాలు ఆలస్యమైనందుకు ఇంకో మంత్రి అలిగైపోయిండు, ఆలస్యం అవుతుంది తొందరగా పంపాలి నేను నీళ్ళు పులిచింతలకు, అక్కడ బాకీ ఉన్నాం మనం అన్న పద్ధతుల్లో నీళ్ళు వదిలినరు. వందలాది క్యూసెక్కులు ఇప్పటికీ సముద్రం పాలైనాయి. కానీ దురదృష్టం ఏంటంటే నల్లగొండ జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఏఎంఆర్పి కాలువ ఎప్పుడు నిండుకు రావట్లేదు. ఆడ ఉదయ సముద్రం బోసిపై కనబడుతుంది మనకు. ఉండవలసింది ఒకటిన్నర టీఎంసీలు అయితే ఇవాళ పాయింట్ సెవెన్ టీఎంసీలు కూడా లేవు దాంట్లో. మనం అందరం గేట్ల దగ్గరికి పోయి, మత్తడి దగ్గరికి పోయి చూసినాం, అలుగు దగ్గరికి పోయి చూసినాం, పది ఫీట్ల పైగా లోపలికి ఉన్నాయి నీళ్లు. దాదాపు అన్ని గ్రామాలలో ఏదో పద్ధతిలో నిరసన చెప్తున్నారు రైతులు. తిప్పర్తిలో రెగ్యులర్గా ధర్నాలు చూస్తున్నాం మనం. ఇవేమో రాజకీయ పార్టీలు చేసేవి కావు, ఏ పార్టీలు దాని వెనకాల లేవు. రైతాంగమే స్వచ్ఛందంగా వాళ్ళ బాధ ఉంది కాబట్టి, వాళ్ళ కడుపుకోత ఉంది కాబట్టి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. కానీ మంత్రులేమో సోయి లేకుండా ఉన్నారు. నేను ఒకటే మాట స్పష్టంగా చెప్తున్నా, ఈ జిల్లా మంత్రులకు ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు ఇచ్చేదాని కొరకున్నంత ఆతృత ఎందుకో నల్గొండ జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇవ్వడంలో లేదు. సముద్రం పాలవుతున్న వందలాది టీఎంసీల నీళ్లు ఒకవైపు, ఎండిపోతున్న వేలాది ఎకరాల పొలాలు మరొక వైపు నల్గొండ జిల్లాలో ఈ జిల్లా మంత్రుల పనితీరుకు నిదర్శనం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, నోటికొచ్చిన బూతులు, చిట్చాట్ల పేరు మీద చెత్త మాటలు, ఉత్త మాటలు తప్ప వాస్తవంలో వాళ్ళ పనితీరుకు నిదర్శనం. ఈ సమయంలో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండి నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్స్ నుంచి నీళ్ళు తీసుకొచ్చుకొని నింపుకోవడానికి అన్ని వ్యవస్థలుండి ఎదురు చూస్తున్న పొలాలు, చెరువులు ఉదయ సముద్రమే తార్కాణం. ఈ మంత్రుల పని విధానానికి, ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం అది. నిజమే, ఈ జిల్లా మంత్రి చాలా చాలా మాట్లాడుతుంటాడు. సరే, ఈయన మీడియాకు వినోదం కలిగించే కార్యక్రమాల సంగతి నేను రేపు ఎల్లుండి మాట్లాడతా. కానీ నేను ఇవాళ ఒక్కటే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే నల్గొండ జిల్లాలో ఎదురు చూస్తున్న రైతాంగం, ఏఎంఆర్పి పైన ఎదురు చూస్తున్న రైతాంగం ఎవరైతే ఉన్నారో అది దేవరకొండ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, అదేవిధంగా నకిరేకల్ నియోజకవర్గం కావచ్చు, ఈ ప్రాంత రైతులకు వెంటనే నీళ్ళు ఇవ్వాలి, చెరువులు నింపాలి. మీరందరూ చూసారు గత పది సంవత్సరాల కాలంలో, ఇప్పుడు ఈ సమయానికే కాదు మే నెలలో కూడా చెరువులు నింపించేటోళ్ళం మేము. కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రతి నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి రివ్యూ చేసేటోని నేను, మా శాసనసభ్యులు అధికారులను పెట్టుకొని. నాగార్జున సాగర్లో ఎనిమిది వందల ఇరవై లెవెల్ ఉన్ననాడు కూడా మన ఉదయ సముద్రం నిండుగా ఉంది, మత్తడి దునికే పరిస్థితిలో ఉంది. మీరందరూ సాక్షులు దానికి. నకిరేకల్ నియోజకవర్గంలో కావచ్చు, నల్గొండ నియోజకవర్గంలో కావచ్చు, చెరువులను ఎప్పుడు నిండుకుండలాగానే ఉంచినాం. మనం కొంత కరువు ప్రాంతంగా ఉన్న వాళ్ళం, ఇబ్బందులు పడ్డ వాళ్ళం కాబట్టి ఆ అనుభవంతో రేపు ఏముంటుందో ఇవాళనే జాగ్రత్త పడాలని చెప్పి దాని కొరకున్న నాలుగు మోటార్లను ప్రతిసారి నడిపిస్తూ, ఒకవైపు హైదరాబాదు నీళ్ళకు ఆటంకం లేకుండా మంచినీళ్ళ పంపిస్తూ, మరొక వైపు దాని మీద ఆధారపడ్డ ప్రతి ఎకరం భూమికి కూడా నీళ్ళు అందించే ప్రయత్నం చేసినాం. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు ముందు నీళ్లు రాని ప్రాంతాలు డి ట్వంటీ ఫైవ్ అది కనగల్లులో, కనగల్ మండలంలో ఎనిమిది గ్రామాలకు, డి ట్వంటీ సిక్స్ కనగల్లోనే మూడు గ్రామాలకు, D twenty seven twenty eight కనగల్లోనే, D twenty nine Nalgonda Kanagal రెండు నియోజకవర్గాలకు కలిపి, రెండు మండలాలకు కలిపి దాదాపు ఐదు వేల ఎకరాలకు, D thirty one thirty two thirty three thirty four thirty seven thirty nine thirty forty Tipparthi మండలాల్లో, తిప్పర్తి మండలంలో దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలు, కనగల్లో దాదాపు పదివేల ఎకరాలకు పైన, నల్గొండలో దాదాపు ఇరవై వేల ఎకరాలు, మొత్తం దాదాపుగా యాభై ఏడు యాభై ఎనిమిది వేల ఎకరాలు, అరవై వేల ఎకరాలు ప్రత్యక్షంగా పరోక్షంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కేసీఆర్ గారి డైరెక్షన్లో చివరి భూములకు నీళ్ళు అందించడం మన కర్తవ్యం అని చెప్పి ఇంచు ఇంచు భూమిని తడిపినం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత Komatireddy వెంకటరెడ్డి MLA మంత్రి అయిన తర్వాతనే మళ్ళీ ఆ పొలాలు ఎండిపోతూ ఉన్నాయి, ఎదురు చూస్తూ ఉన్నాయి నీళ్ళ కొరకు. ఇది వాస్తవం. ఇవాళ కూడా రైతులు ధర్నాలు చేస్తున్నారు, నీళ్ళ కొరకు ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వానికి సోయి లేదు. కేవలం హెలికాప్టర్ల సోకు, పక్క రాష్ట్రములతోని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర ఎట్లా మన్ననలు పొందాలి, ఆయన దగ్గర ఎక్కడ ఎట్లా సర్టిఫికేట్ తీసుకోవాలని పోటీ పడుతున్నారు తప్ప మంత్రులు. ఒకవైపు బనకచర్ల కొరకు కాళేశ్వరాన్ని పండబెట్టింది, చంద్రబాబుకు బనకచర్ల అనుమతులు వచ్చిందనుక కాళేశ్వరాన్ని నడపొద్దు అని చెప్పి కృష్ణ నీళ్ళని తీసుకుపోయి కిందికి పంపడానికి తాపత్రయపడుతున్నారు తప్ప ఈ జిల్లా మంత్రి స్వయంగా తన నియోజకవర్గ రైతాంగానికి కూడా నీళ్ళు ఇచ్చే సోయిలో లేడు. ఇది మన కళ్ళ ముందు కనబడుతుంది. నేనేం పని చేసినా చేయకపోయినా నాకు ఓట్లు వేస్తూనే ఉన్నారు వీళ్ళ భావన. వీళ్ళ సోయి అంతా వేరే దానిపైన ఉంది, వీళ్ళ దందాలన్నీ వేరున్నాయి. ప్రజలు వీళ్ళ దందా కాదు, వ్యవసాయం పట్ల వీళ్ళ సోయి కాదు. వీళ్ళ సోయంతా కమిషన్లు, కాంట్రాక్టులు తప్ప ఇంకోటి కాదు. ఓ ఢిల్లీ దానికి పోయి గడ్కరీని కలిసి కాగితం ఇచ్చి రావచ్చు, కానీ కనగలకు నీళ్ళు ఇచ్చే సోయి లేదా? తిప్పటికి నీళ్ళు తెచ్చే సోయి లేదా? ఇప్పుడు నేనేం రాజకీయం మాట్లాడలే, విమర్శ చేయలే, నీలాగా బూతులు మాట్లాడలే. నేను చాలా సాఫ్గా ఈ జిల్లా రైతాంగం తరఫున, నల్లగొండ నియోజకవర్గ రైతాంగం తరఫున మాకు నీళ్ళు ఇవ్వు అని అడుగుతున్నా. ఆ ఉదయ సముద్రం నింపు సోయి లేకుంటున్నావు. వాస్తవానికి గతంలో మేమున్ననాడు ఎండాకాలంలో నేను నింపి ఉంచినాం. ఒక్క ఉదయ సముద్రంలో కాదు, కిందికి తీసుకుపోయి డి ఫార్టీ నైన్ కూడా తీసుకుపోయి నకిరేకల్ నియోజకవర్గంలో కూడా అనేక గ్రామాలలో చెరువులు నింపి పెట్టినాం ముందే. ఈ జిల్లా మంత్రిగా, ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నువ్వు, ఇరిగేషన్ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఈ జిల్లా వాళ్ళే. ఏం చెప్తారో సమాధానం చెప్పండి ఆ రైతాంగానికి, ఆ పొలాలకి. జిల్లా మంత్రి నీదే కదా బాధ్యత. మోటార్లు చూసుకునే సోయ ఎందుకు లేదు? తప్పకుండా ఇప్పటికైనా నిర్లక్ష్యాన్ని వీడాలి. వెంటనే జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఏ మార్పిని పూర్తిగా పునరుద్ధరించాలి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలని చెప్పి నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.